జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక గొప్ప ప్రజాస్వామికవాదిలా మాట్లాడుతూ ఉంటారు. కానీ జనసేన పార్టీలో మాత్రం ఆ స్ఫూర్తి ఎక్కడా కనిపించదు. ఒక నియంతృత్వమే ఆ పార్టీలో కొనసాగుతుందా అన్న అభిప్రాయం కలుగుతుంది. ఎలాంటి కారణం లేకుండానే జస్ట్ తమకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించినా సరే జనసేన పార్టీ నుంచి నిర్దాక్షిణ్యంగా తప్పించేస్తూ ఉన్నారు. ఇప్పుడు మరో నియోజకవర్గ ఇన్ఛార్జ్ పైన కూడా జనసేన పార్టీ వేటు వేసింది. కొద్ది రోజుల క్రితం అందరికీ గుర్తుండే ఉంటుంది, హరిహర వీరమల్లు సినిమా విడుదల సమయంలోనే థియేటర్ల బంధు వ్యవహారం తెరపైకి వచ్చిందని, దానికి మూల కారణం రాజమండ్రి జనసేన పార్టీ ఇన్ఛార్జే కారణం అంటూ అత్తి సత్యనారాయణని కూడా ఇలాగే నిష్కారణంగా రాజమండ్రి జనసేన ఇన్ఛార్జ్ పదవి నుంచి పవన్ కళ్యాణ్ తొలగించేశారు. నిజానికి అది హరిహర వీరమల్లు అన్నదానికి పార్టీకి సంబంధమే లేదు. అంటే ఒక వ్యక్తిగతమైన అంశం ఆధారంగా నిర్దాక్షిణ్యంగా ఆయన నుంచి ఎలాంటి వివరణ కూడా తీసుకోకుండా నాకు సంబంధమే లేదు ఈ థియేటర్ల బంధు అని ఆయన చెప్తున్నా కూడా నిర్దాక్షిణ్యంగా ఆయన మీద ఆయన ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించేశారు. ఇప్పుడు కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీవీ రామారావు వంతు వచ్చేసింది. ఈయన మీద వేటు వేయడానికి తీసుకున్న నిర్ణయం అయితే మరీ చర్చనీయాంశం అవుతోంది. టీవీ రామారావు ఏం జనసేన పార్టీ మీద తిరుగుబాటు చేయలేదు, అనుచితంగా వ్యాఖ్యలు చేయలేదు. జస్ట్ జనసేన పార్టీ ఆత్మగౌరవాన్ని కాపాడేందుకు, జనసేన పార్టీలోని నాయకులు కార్యకర్తల మనోభావాల్ని తెలియపరిచేందుకు ఒక ప్రయత్నం చేశారు. అంతే, ఆయన్ని పదవి నుంచి తీసి పక్కన పడేశారు. కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీవీ రామారావు కూటమిలో జనసేన పార్టీకి అన్యాయం జరుగుతోంది, నామినేటెడ్ పదవుల విషయంలో కూడా తీవ్ర అన్యాయం చేస్తూ ఉన్నారు. నియోజకవర్గంలో 14 సొసైటీలు ఉంటే జస్ట్ 3 జనసేన పార్టీకి ఇవ్వాలని కోరాము, కానీ చర్చిద్దాం, చర్చలు జరుపుదామని చెప్పిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని 14 సొసైటీల్లో ఒకటి మాత్రమే జనసేన పార్టీకి ఇచ్చారు. ఇది పూర్తిగా అన్యాయం. జనసేన పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని బూట్లు తుడిచేవారిలాగా తెలుగుదేశం పార్టీ నాయకులు చూస్తూ ఉన్నారు. అసలు కొవ్వూరు నియోజకవర్గంలో జనసేన పార్టీని లేకుండా చేయాలన్నది తెలుగుదేశం పార్టీ నాయకుల ఆలోచన అంటూ విమర్శలు చేయడంతో పాటు కొవ్వూరు బ్రిడ్జ్ వద్ద ఆయన తన కార్యకర్తలతో కలిసి, జనసేన కార్యకర్తలతో కలిసి నిరసన తెలిపారు, తెలుగుదేశం పార్టీ చేస్తున్న నామినేటెడ్ పదవుల్లో జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా. అంతే, దాంతోపాటు బహిరంగ లేఖ కూడా రాశారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి. అంతే, జనసేన పార్టీ నుంచి వేటు వేశారు.